మిత్రులందరికీ నమస్కారం. మేము చేస్తున్నటువంటి వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈరోజు భావ కవిత్వానికి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు చూద్దాం. యతిప్రాస నియమాలు పాటించకుండా రాయప్రోలు వ్రాసిన రచన ఏది? Option A Madhukalasham, B Dutamatebam, C Bhajagovindam, D Soundaryalahari. సరి అయిన సమాధానం దూతమత్తేభం. రెండవ ప్రశ్న, కృష్ణపక్షానికి పీఠిక వ్రాసింది ఎవరు? Option A Arudra, B Buchibabu, C Tallavajjala Sivasankara Sastry, D Vedula. సరి అయిన సమాధానం సి తల్లావజ్జల శివశంకర శాస్త్రి. మూడవ ప్రశ్న, దాశరథి కృష్ణమాచార్య ఊహా ప్రేయసి ఎవరు? Option A Manjira, B Kinnerasani, C Sasikala, D Urvashi. సరి అయిన సమాధానం మంజీరా. కిన్నెరసాని విశ్వనాథ గారి ఊహా ప్రేయసి, శశికళ అడవి బాపిరాజు గారి ఊహా ప్రేయసి, ఊర్వశి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి ఊహా ప్రేయసి. అదేవిధంగా యతిప్రాస నియమాలు పాటించకుండా రాయప్రోలు వ్రాసిన రచన దూతమత్తేభం. దీనికి ఆధారం సంస్కృతంలో కాళిదాసు రాసిన మేఘ సందేశం. నాలుగవ ప్రశ్న, చూపుతో మాట్లాడి ఊపిరితో తెనిగించిన కవి ఎవరు? Option A Jashuva, B Nanduri Venkata Subbarao, Shri C Sri Sri, D Gaddar. సరి అయిన సమాధానం బి నండూరి వెంకట సుబ్బారావు. ఐదవ ప్రశ్న, ఎంకి అడవి మల్లె కాదు, ఒక పారిజాత వృక్షం అని పేర్కొన్నది ఎవరు? Option A Allasani Peddana, B Srikrishnadevarayalu, C Kavikondala, D C Narayana Reddy. సరి అయిన సమాధానం డి సి నారాయణ రెడ్డి. ఆరవ ప్రశ్న, రాయప్రోలు సుబ్బారావు కలం పేరు ఏమిటి? A Nityavarchaswini, B Bapu, C Maitreya, D పైవేవి కావు. సరి అయిన సమాధానం ఏ నిత్యవర్చస్విని. రాయప్రోలు సుబ్బారావు కలం పేరు నిత్యవర్చస్విని. ఏడవ ప్రశ్న, ఆంధ్ర షెల్లీ అనే బిరుదు గల భావకవి ఎవరు? Option A Devulapalli Venkata Krishna Sastry, B Nayani Subbarao, C Vedula, D Adavi Bapiraju. సరి అయిన సమాధానం దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి.
ఎనిమిదవ ప్రశ్న, శ్రీశ్రీ మహాప్రస్థానం వ్రాయటానికి ప్రేరణనిచ్చిన రచన ఏది? Option A Shivaratri Prabha, B Deepavali, C Kalyana Kinkini, D Kanksha. సరి అయినటువంటి సమాధానం శివరాత్రి ప్రభ. కవికొండల వెంకట్రావు రాసిన శివరాత్రి ప్రభ అనేది శ్రీశ్రీ మహాప్రస్థానం రాయడానికి ప్రేరణ ప్రేరణ ఇచ్చినటువంటి రచన. తొమ్మిదవ ప్రశ్న, కాళిదాసు పద్యాలలోని పరువము బరువు వేదుల పద్యాలలో కనిపిస్తాయి అని అన్నది ఎవరు? A Indraganti Hanumasastri, B Basavaraju Apparao, C Muddukrishna, D Jandhyala Papayya Sastri. సరి అయిన సమాధానం సి ముద్దుకృష్ణ. స్తవరాజ పంచశతి అనే రచన చేసింది ఎవరు? Option A Vanamamalai Varadacharyulu, B Tilak, C Pilaka Ganapathi Sastri, D Kanuparthi Varalakshmamma. సరి అయిన సమాధానం ఏ వానమామలై వరదాచార్యులు. వీరు ఈ స్తవరాజ పంచశతిలో ఐదు పుణ్యక్షేత్రాలను గురించి తెలియజేశారు. అవి తిరుపతి, భద్రాచలం, సింహాచలం, బాసర, శ్రీశైలం. పదకొండవ ప్రశ్న, అడవి బాపిరాజు వ్రాసిన గేయ కావ్యాలు ఏవి? Option A Sasikala Gangireddu, B Sasidutam Meghadutam, C Sasikala Lakumatyagam, D Gangireddu Sasidutam. Okay, ఇక్కడ సరైన సమాధానం చూడండి, ఏ శశికళ గంగిరెద్దు. పన్నెండవ ప్రశ్న, కూర్చుండ మా ఇంట కుర్చీలు లేవు, నా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి అని అన్నది ఎవరు? A Chavali Bangaramma, B Jandhyala Papayya Sastri, C Puttaparthi Narayanacharyulu, D Sivasankara Swami. సరి అయిన సమాధానం బి జంధ్యాల పాపయ్య శాస్త్రి. పదమూడవ ప్రశ్న, అచ్చ తెనుగు రుబాయిలు వ్రాసింది ఎవరు? Option A Krishnasastri, B Duvvuri, C Rayaprolu Subbarao, D Adibhatla Narayanadasu. సరి అయిన సమాధానం డి ఆదిభట్ల నారాయణదాసు. పద్నాలుగవ ప్రశ్న, దిగిరాను దిగిరాను దివి నుండి భువికి అన్న కవి ఎవరు? Option A Vedula Satyanarayana, B Devulapalli Krishnasastri, C Nanduri Subbarao, D Tummala Sitaramamurthy Chowdary. సరి అయిన సమాధానం బి దేవులపల్లి కృష్ణశాస్త్రి. దిగిరాను దిగిరాను దివి నుండి భువికి అన్న కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి. పదిహేనవ ప్రశ్న, మాయామర్మం తెలియని వాడే నా దైవం అని పేర్కొన్నది ఎవరు? Option A Abburi Ramakrishnarao, B Viswanatha Satyanarayana, C Gurram Jashuva, D Dasarathi Krishnamacharya.
సరి అయిన సమాధానం ఏ అబ్బూరి రామకృష్ణారావు. మాయా మర్మం తెలియని వాడే నా దైవం అని పేర్కొన్నది అబ్బూరి రామకృష్ణారావు. పదహారవ ప్రశ్న, బంగారు మామ పాటలు, రోడ్డు రోలరు పాటలు వ్రాసింది ఎవరు? Option A Nanduri Venkata Subbarao, B Konakalla Venkataratnam, C Vangapandu Prasadarao, D Krishnasastri. సరి అయిన సమాధానం కొనకళ్ళ వెంకటరత్నం. బంగారు మామ పాటలు, రోడ్డు రోలరు పాటలు రాసింది కొనకళ్ళ వెంకటరత్నం. పదిహేడవ ప్రశ్న, కవికొండల రచనల్లో శిల్పం ఇరుక్కుని దాక్కుని ఉంటుంది అని అన్నది ఎవరు? Option A Sri Sri, B Nori Narasimhasastri, C Arudra, D Avamsa Somasundar. సరి అయిన సమాధానం సి ఆరుద్ర. కవికొండల రచనల్లో శిల్పం ఇరుక్కుని దాక్కుని ఉంటుంది అని అన్నది ఆరుద్ర. పద్దెనిమిదవ ప్రశ్న, భావ కవిత్వం ఏ కవిత్వానికి తిరుగుబాటుగా వచ్చింది? పద్దెనిమిదవ ప్రశ్న మళ్ళీ ఒకసారి, భావ కవిత్వం ఏ కవిత్వానికి తిరుగుబాటుగా వచ్చింది? ఆప్షన్ ఏ ప్రబంధ కవిత్వం, బి అభ్యుదయ కవిత్వం, సి అనువాద కవిత్వం, డి దిగంబర కవిత్వం. సరి అయిన సమాధానం ఏ ప్రబంధ కవిత్వం. పంతొమ్మిదవ ప్రశ్న, కృష్ణపక్షానికి వ్యతిరేకంగా వచ్చిన శుక్లపక్షం రాసింది ఎవరు? A Sunkara Satyanarayana, B Gurajada Raghava Sharma, C Anisetti Subbarao, D Nagnamuni. కృష్ణపక్షానికి వ్యతిరేకంగా వచ్చిన శుక్లపక్షం రాసింది, ఇక్కడ సరి అయిన సమాధానం ఇవ్వబడలేదు. సరి అయిన సమాధానం అనంతపంతుల రామలింగస్వామి. సరి అయిన సమాధానం అనంతపంతుల రామలింగస్వామి. ఇరవయవ ప్రశ్న, కాల్పనికోద్యమ పితామహుడుగా ఎవరిని పేర్కొంటారు? Option A Aristotle, B Plato, C Rousseau, D Shelley. సరి అయిన సమాధానం రూసో. కాల్పనికోద్యమ పితామహుడుగా రూసోను పేర్కొంటారు.